ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గురించి గతంలో చంద్రబాబు చేసిన విమర్శలనే తాను ప్రస్తావించానని సినీనటుడు, రచయిత పోసాని కృష్ణమురళి సీఐడీ అధికారులకు స్పష్టం చేశారు. అయ్యప్ప భక్తుల గురించి, మోడీకి భార్య లేదని విమర్శిస్తూ చంద్రబాబు మాట్లాడిన ప్రసంగాల వీడియోలను చూసి నిర్ధారించుకున్న తరువాతే తాను మాట్లాడారని ఆయన తెలియజెప్పారు. అలాగే చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ గురించి తానెప్పుడూ అసభ్యకరంగా మాట్లాడలేదని, వారి గురించి అసభ్యకరంగా మాట్లాడాలని తనతో ఎవరూ చెప్పలేదని కూడా ఆయన వెల్లడించారు. పోసాని గతంలో మీడియా సమావేశంలో మాట్లాడిన అంశాలపై సీఐడీ అక్రమ కేసు నమోదు చేసి ఆయన్ని అరెస్టు చేసిన విషయం తెలిసిందే. రిమాండ్లో ఉన్న ఆయన్ని సీఐడీ అధికారులు న్యాయస్థానం అనుమతితో మంగళవారం కస్టడీలోకి తీసుకుని విచారించారు. దాదాపు 3 గంటల పాటు సాగిన ఈ విచారణలో పోసానికి మొత్తం 34 ప్రశ్నలు సంధించారు. వాటన్నిటికీ ఆయన సూటిగా సమాధానాలు చెప్పారు. ఇదిలా ఉంటే పోసాని ఒకరోజు సీఐడీ కస్టడీ ముగిసింది. కోర్టు ఉత్తర్వుల మేరకు గుంటూరు జిల్లా జైలులో ఉన్న ఆయన్ను మంగళవారం కస్టడీలోకి తీసుకున్న సీఐడీ పోలీసులు జీజీహెచ్లో వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం సీఐడీ కార్యాలయంలో ఉదయం 11 గంటల నుంచి 2 గంటల వరకు విచారించారు. ఆ తరువాత గుంటూరు జిల్లా కోర్టు ఆవరణలోని Special Judicial Magistrate of First Class for Prohibition Excise కోర్టులో హాజరుపరిచారు. అక్కడి నుంచి పోసానిని తిరిగి గుంటూరు జిల్లా జైలుకి తరలించారు.